ఉగ్రవాదులపై ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసిన దానికి భారత ఆర్మీకి సంఘీభావంగా నల్గొండ బీజేపీ ఆధ్వర్యంలో ఎన్జీ కాలేజీ నుండి క్లాక్ టవర్ ర్యాలీ తీయడం జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ బీజేపీ అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో అమాయకమైన పర్యాటకులను అతి కిరాతకంగా చంపడం జరిగిందని, దీన్ని యావత్ ప్రపంచం ఖండించడం జరిగిందని అన్నారు. భారతదేశంలో యుద్ధానికి చైనానే ఒకప్పుడు భయపడింది అని అన్నారు. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడం జరిగిందని అన్నారు. కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా నరేంద్ర మోదీని సమర్థించాలని అన్నారు. అలాగే బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ అత్యంత పాశవికంగా పర్యాటకులపై బట్టలు విప్పి హిందువులని గుర్తించి వాళ్ళ భార్యల ముందే కాల్చి చంపడం జరిగిందని, దీన్ని యావత్ ప్రపంచం ఖండించిందని అన్నారు. ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేయడానికి ప్రపంచం మొత్తం భారత్కు మద్దతు తెలియజేయడం జరిగిందని అన్నారు. పాకిస్తాన్ ఒక టెర్రరిస్టు దేశంగా అయిందని, భారతదేశం అనుకుంటే పాకిస్తాన్ ప్రపంచ పటంలో ఉండదని అన్నారు. పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆపరేషన్ సింధూర్కు మద్దతు తెలపడం జరిగిందని, ఇది హర్షించదగ్గ విషయమని అన్నారు.
జమ్మూ కాశ్మీర్లో భాగమైనటువంటి పహల్గామ్ ఏదైతే టూరిస్ట్ ప్లేస్ ఉన్నదో అక్కడ మరి భారతదేశ ఎదుగుదలని తట్టుకోలేనటువంటి పాకిస్తాన్, మరి పాకిస్తాన్ ఐఎస్ఐ మరి వారి యొక్క తీవ్రవాదులతోని దాడి చేసినటువంటి ఘటన మరి యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించిన విషయం మనందరికీ తెలుసు. మరి నరేంద్ర మోదీ హేతో మున్కిన్ హే, మరి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇవన్నీ చెల్లవు. మరి భారతదేశంలో మరి ఆ రోజు చైనానే భయపడింది భారతదేశంతో యుద్ధానికి, ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అని చెప్పి మరి నరేంద్ర మోదీ గారు మీరు ఒక మంచి ఒక ప్రతిదాడి చేయాలి అని చెప్పి భారతదేశ ప్రజల ఆకాంక్ష మేరకు ఏవైతే ఈ యొక్క ఐఎస్ఐ తీవ్రవాదుల బేస్ క్యాంప్స్ ఉన్నాయో అక్కడ మాత్రమే భారతదేశం ఒక ప్రిసైజ్డ్ స్ట్రైక్స్ అన్నది చేసింది. మరి గతంలో ఏవైతే సర్జికల్ స్ట్రైక్స్ పిఓకేలో చేస్తే ఈరోజు లాహోర్ దాకా మరి డీప్ టార్గెట్స్ ఇన్సైడ్ పాకిస్తాన్లో కూడా మరి భారత సైన్యము ఎక్కడా కూడా బెదరకుండా మరి చైనీస్, పాకిస్తాన్ ఏవైతే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఎక్కడా కూడా మరి అందకుండా మరి యొక్క మిజైల్స్ దాటి ఏ రకంగా చేసిందో యావత్ పాకిస్తాన్ మొత్తం కూడా గజగజలాడింది. మరి ఈరోజు ఒక నయా భారత్ ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నిర్మిస్తూ ఉన్నారు. మరి ఈరోజు దేశంలో మరి ఈరోజు ఒక హిందువులను కూడా ఎక్కడ చూసినా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. మరి ఈరోజు అదే పాకిస్తాన్ కూడా ఒక ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ ఏదైతే ఒక డైవర్స్డ్ మరి పాలిటిక్స్ చేస్తూ ఉన్నది పాకిస్తాన్. ఎందుకంటే ఈరోజు ఇన్ఫ్లేషన్ వచ్చింది, ఈరోజు ఏవైతే ధరలు ఒక డజన్ అరటి పండ్లు కూడా 1000 రూపాయలు పెట్టి కొనుక్కునేటటువంటి పరిస్థితి పాకిస్తాన్లో ఉన్నది. మరి ఈరోజు పాకిస్తాన్లో ఒక డెమోక్రటిక్ కంట్రీ అయినప్పటికీ కూడా మరి అక్కడ రాజకీయ పార్టీలు ఏవి కూడా పాకిస్తాన్ని నడపవు. మరి పాకిస్తాన్ ఆర్మీ ఈరోజు పాకిస్తాన్ని నడుపుతూ ఉన్నది. ఈరోజు డైవర్స్ చేయాలి, ఈరోజు పాకిస్తాన్ని ఈరోజు ఏవైతే అంతర్గతంగా మరి యొక్క ఆర్మీని ఏదైతే ఆర్మీ నాయకత్వాన్ని ఈరోజు పాకిస్తాన్ ప్రజలందరూ కూడా తీవ్రంగా మరి వ్యతిరేకిస్తున్నారు. దాన్ని దారి మలచడానికి ఈరోజు భారత వైపు మిజైల్స్ వేసే ప్రయత్నం కూడా ఈరోజు చేస్తే దాన్ని ఈరోజు భారతదేశపు ఏవైతే మనకు ఒక రష్యన్ మరి ఏవైతే చక్ర ఉన్నదో మరి రష్యన్ ఎయిర్ మిజైల్ సిస్టమ్ భారతదేశం మరి ప్రపంచంలోనే ఒక best missile system air defence system మన దగ్గర ఉన్నది. వాటిని అంతా కూడా తిప్పికొట్టి ఇది ఇప్పుడే షురువాత్, ఇది ఇంకా ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఉన్నదో ఇది ఇప్పుడే ప్రారంభమైందని చెప్పి ఈరోజే మనకి మన యొక్క రాజ్నాథ్ సింగ్ గారు డిఫెన్స్ మినిస్టర్ చెప్పడం జరిగింది. మరి ఆపరేషన్ 2 ఉంటుంది, ఆపరేషన్ 3, ఫేజ్ 2, ఫేజ్ 3 మొత్తంలో కూడా మన భారత మిలిటరీ క్యాంప్స్ని ఏమైనా టార్గెట్ చేస్తే మరి ఆ రోజు మరి వాజ్పేయి గారు చెప్పిండ్రు, మరి మేము మా యొక్క భారత భూభాగం మీద మేము కొంత కోల్పోతామేమో పాకిస్తాన్ దాడి చేస్తే, కానీ సూర్యుడు వచ్చేలోపు పాకిస్తాన్ని మొత్తం కూడా ఖతం చేస్తామని చెప్పిండ్రు. మరి ఖబర్దార్ పాకిస్తాన్, ఎవరైతే దేశ ద్రోహులు ఉన్నారో మరి వాళ్ళందరికీ కూడా మేము ఈరోజు నల్గొండలో కూడా ఏవైతే బంగ్లాదేశ్ నుండి పాకిస్తాన్ నుండి ఎవరైతే అక్రమంగా నల్గొండ జిల్లాలో ఉంటున్నారో మొన్న కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కలవడం జరిగింది. మరి ఎక్కడైనా మరి ఎవరైనా నివసిస్తే కూడా మా వద్ద వారికి చెప్పచ్చు, వారందరినీ కూడా మరి పాకిస్తాన్కి తరిమి తరిమి కొట్టాలి. మరి భారతదేశ ఐకమత్యాన్ని ఎవ్వరు కూడా దెబ్బతీయని విధంగా మరి భారత పౌరులందరూ కూడా మరి కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఒక్కటయ్యి మరి నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని సమర్థించాల్సినటువంటి రోజు ఈరోజు.
ఐఎస్ఐ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు, సీమాంతర ఉగ్రవాద సంస్థలు గత ఏప్రిల్ నెల 22వ తారీఖు నాడు మన యొక్క కశ్మీర్లో టూరిస్టుల పైన జరిగినటువంటి దాడిని యావత్ ప్రపంచం మొత్తం కూడా తీవ్రంగా ఖండించింది. ఈ యొక్క చర్య పూర్తిగా కూడా అత్యంత పాశవికంగా బట్టలు ఇప్పి హిందువులు అని గుర్తించిన తర్వాతనే వారి యొక్క మహిళలను, వారి యొక్క భార్యను వదిలిపెట్టి భర్తలను మాత్రమే వాళ్ళ యొక్క కన్నెదుట అత్యంత కిరాతకంగా కాల్చి చంపడాన్ని యావత్ ప్రపంచం తీవ్రంగా ఖండించింది. ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణచడానికి కోసం భారతదేశాన్ని భారత ప్రభుత్వానికి యావత్ ప్రపంచం అంతా కూడా ఈ రోజు పూర్తిగా నైతికంగా మద్దతు తెలియజేయడం గొప్ప విషయం. ఈరోజు పాకిస్తాన్ ఒక టెర్రరిస్ట్ కంట్రీగా పోయినది. ఐక్యరాజ్య సమితిలో జరిగినటువంటి సమావేశంలో ఏ ఒక్క దేశం కూడా పాకిస్తాన్ సమర్థించలేదు. ఈరోజు భారతదేశం తలుచుకుంటే పాకిస్తాన్ పూర్తిగా కూడా ప్రపంచ చిత్రపటాల్లో ఉండదు. దానికి ప్రతీకారంగా పూర్తిగా కూడా ఆపరేషన్ సింహం అనేటువంటి పేరుతోటి నిన్న రాత్రి జరిగినటువంటి సంఘటనను పూర్తిగా కూడా యావత్ ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ఈ యొక్క దాడిలో పూర్తిగా కూడా మన గుజరాత్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మన యొక్క సోఫీ ఖుర్షిద్ గా మేడం గారు ఈ యొక్క నాయకత్వం వహించడం జరిగింది. వారి యొక్క ఒక మహిళా శక్తిగా, వీరనారులుగా ప్రపంచంలో కూడా ఈ రోజు వారు చేసినటువంటి చర్యను అందరూ కూడా ఎంతో మెచ్చుకుంటున్నారు. ఈ రోజు దానికి విజయోత్సవాలుగా ఇక్కడి నుంచి మేము నిర్వహిస్తా ఉన్నాం. పాకిస్తాన్ తోటి యుద్ధం అనేది కాదు, ప్రపంచంలో ఉండబడినటువంటి ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు భారతదేశానికి అంటున్నది. అంటే ఇప్పుడు నారాయణ గారు మాట్లాడేది మరి టెర్రరిస్ట్ సపోర్ట్ చేస్తున్నారు అనేది ఆయన గ్రహించాలి. భారతదేశంలో ఉండబడినటువంటి రాజకీయ పార్టీలకు అతీతంగా 140 కోట్ల ప్రజలందరూ కూడా ఒకతాటిపైకి వచ్చి మొదలు భారతదేశాన్ని రక్షించుకోవడం కోసం రాజకీయాలకు అతీతంగా, సిద్ధాంతాలకు వ్యతిరేకంగా అందరూ కూడా కలిసి భారతదేశానికి మద్దతుగా ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు పూర్తిగా కూడా మరి మద్దతు తెలియజేస్తున్నాయి. ఈరోజు హైదరాబాద్ ఢిల్లీలో జరిగినటువంటి మరి యొక్క అఖిలపక్ష సమావేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకులు ఖార్గే గారు కూడా పాల్గొనడం జరిగింది. అత్యంత రహస్యమైనటువంటి విషయాలు మీడియా ముందు పెట్టొద్దని వాళ్ళు చెప్పడం గొప్ప విషయం. అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మద్దతు తెలియజేస్తున్నారు. ఒకరోజు 1962వ సంవత్సరంలో భారతదేశం పైన మరి చైనా దాడి చేసినప్పుడు మావో ఆవు అని ఇన్వైట్ చేయడం జరిగింది. పునరాలోచన చేసుకోవాల్సింది ఈ సందర్భంగా నారాయణ గారిని కోరుతున్నాను.